పార్టీలు వేరైనా ప్రజల సమస్యలపై ప్రజా ప్రతినిధులుగా వరద ముంపు ప్రాంతాలపై కలసి సాగుతూ ప్రజల ఇబ్బందులను తొలగించటంపై శ్రద్ధ చూపుతున్నారు. దాని ఫలితమే సకాలంలో మంచినీటి పథకాన్ని పునరుద్ధరించాలని చెప్పవచ్చు. తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా శ్రీరాం రాజగోపాల్, వైసీపీ మున్సిపల్ చైర్మన్గా రంగాపురం రాఘవేంద్రలు పట్టణంలో ఉన్న సమస్యలపై రాజకీయాలను పక్కనపెట్టి పరిష్కార దిశలో పయనిస్తున్నారు. హెడ్ వాటర్ వర్క్స్ ను పరిశీలించిన ఎమ్మెల్యే శ్రీ శ్రీరాం రాజగోపాల్ _ గత 4 రోజులుగా కురిసిన వరద ముంపుకి జగ్గయ్యపేట పట్టణానికి త్రాగునీటి హెడ్ వాటర్ వర్క్స్ నీటిమట్టంతో నిండిపోయి పూర్తిగా పాడైపోయింది. ఈరోజు MLA Sriram Rajagopal, municipal chairman Rangapuram Raghavendra, municipal DE శివకోటేశ్వరరావులతో కలిసి పాడైన ప్రదేశాన్ని పరిశీలించడం జరిగింది. ఆ పాడైపోయినటువంటి వాటిని త్వరితగతిన పనులు పూర్తి చేసి జగ్గయ్యపేట పట్టణానికి త్రాగునీరు అందించాలని తాతయ్య అధికారులను ఆదేశించారు.